ప్రకృతి యొక్క తత్వములు తెలియజేస్తున్నాను విను అన్నాడు ఇక్కడ. ఇది ఎందుకంటే చెప్పడం, నేను ఆత్మని అన్నాడు కదా పరమాత్మ. అప్పుడు ఆత్మ అయినటువంటి ఆ స్వరూపం తెలియకుండా ప్రకృతి మనకు తెలుస్తుంది, ప్రకృతితోనే మనం ఉన్నాం. అప్పుడు ఈ ప్రకృతిని అర్థం చేసుకుని ఆత్మను అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. దానికి పనికొచ్చే విచారణయే సాంఖ్యము. ఇది చెప్పబడుతున్నది ఇక్కడ. ప్రకృతి ఆత్మ, ఎందుకంటే ప్రకృతితో కలిసిపోయినటువంటి ఏ చైతన్యం ఉందో దాన్ని ప్రకృతి నుంచి వేరు చేసి ఆ చైతన్యమే నేనని తెలుసుకోగలగాలి. వేరు చేయడం అంటే అర్థం ఏంటి? పుస్తకాల నుంచి పేజీలు వేరు చేసినట్టు కాదండి, ఇది వేరు కాదు, ఇది తెలుసుకోవాల్సింది. కలిసే ఉంటుంది. వివేకం బుద్ధితో విచారణ చేసి ఆ అన్యమైనటువంటి ఆత్మస్వరూపాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అందుకు ఆ నిత్యానిత్య వస్తు వివేకానికి పనికి వచ్చేటటువంటి ఒకానొక విచారణ మార్గమే సాంఖ్యం. ఇప్పుడు సాంఖ్యాన్ని చెప్తున్నాడు. సాంఖ్యం అంటే ఏమిటో నిన్న మనం చెప్పుకున్నాం కదా. సాంఖ్యం అంటే న్యూమరాలజీవో సంఖ్యాశాస్త్రమో కాదు. సాంఖ్యము అంటే సంఖ్యలతో చెప్పబడుతున్నటువంటి జ్ఞానము అన్నారు ఇక్కడ. ఇక్కడ ప్రకృతి గురించి అర్థం చేసుకోవడానికి సంఖ్యలతో చెప్తాడు. పంచభూతాలు, పంచతన్మాత్రలు అంటే 5 5 అయ్యాయి కదా. ఇలాగా సంఖ్యలతో చెప్తూ ప్రకృతి యొక్క స్వరూపాన్ని మనకు అర్థమయ్యేటట్టు చేస్తోంది కనుక దీని పేరు సాంఖ్యం. అయితే ఇది మనం వేదాంతానికి అన్వయించేటువంటి సాంఖ్యాన్ని తీసుకున్నాం కానీ వేదాంత జ్ఞానానికి విరుద్ధమైన సాంఖ్యం మనం తీసుకోవట్లేదు. భాగవతకారుడి యొక్క ఉద్దేశం అది. చిత్రం ఏంటంటే ఇక్కడ కపిలాచార్యుడు బోధిస్తున్నటువంటి బోధ భాగవతంలో చెప్పబడ్డ బోధ సాంఖ్యాన్ని, యోగాన్ని, వేదాంతాన్ని భక్తితో సమన్వయిస్తున్నది. అది తెలుసుకోవాల్సింది ప్రధానమైనది. మొత్తం కపిలాచార్యుడు చెప్పినటువంటి గీత యొక్క సార వస్తువు ఇదొక్క వాక్యం. ఏమని? సాంఖ్య యోగ వేదాంతములు ఈ మూడింటిని భక్తితో సమన్వయిస్తున్నది ఇక్కడ. అది దీని యొక్క ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ. పైగా సాంఖ్యం వేరు, భక్తి వేరు, యోగం వేరు, జ్ఞానం వేరు కాకుండా ఒక యోగానికి ఒక యోగానికి ఉన్నటువంటి సమన్వయము, అనుబంధము కూడా ఇందులో మనకు కనబడుతూ ఉంటుంది. అది ప్రత్యేకత. ముందు కపిలాచార్యుడు ఏం చెప్పదలుచుకున్నాడో మనం చెప్పుకొని అప్పుడు ఇందులో ప్రవేశిద్దాం. పైగా సాంఖ్యం గురించి మనం ఆలోచిస్తే ప్రకృతిని ఎంత చక్కగా విచారణ చేశారు భారతీయ మేధావులు, ఇది ఆలోచించాలి ఇక్కడ. ఈ తాత్విక చింతన అర్థం చేసుకోవాలి ఇక్కడ. అది సాంఖ్యం. ఇంకొక అర్థంలో సాంఖ్యం అంటే భగవద్గీతలో రెండవ అధ్యాయం పేరు సాంఖ్యయోగం. అసలు భగవద్గీత అంతా రెండవ అధ్యాయమే. అది విస్తారంగా మరింత అర్థమవడానికి చెప్పడం కోసం తర్వాత 16 అధ్యాయాలు వచ్చాయి. కానీ సాంఖ్యయోగం ఒక్కటి భగవద్గీతలో సారం. దానికోసం పెద్ద శాస్త్రాలు, చర్చలు, పాండిత్యాలు అక్కర్లేదండి. బుద్ధి స్పష్టం చేసుకుని వింటే అదే అర్థమవుతుంది, అంత చక్కగా ఉంది. ఎందుకంటే మహానుభావుడు భారతదేశం గర్వించదగ్గ అబ్దుల్ కలాం గారు ఎప్పుడు ఒక మాట అనేవారు, నా ఆలోచన ధోరణిని మార్చి నా బ్రతుకుని సార్థకం చేసింది మాత్రం భగవద్గీతలో రెండవ అధ్యాయం ఎప్పుడు చెప్తూ ఉండేవారు. ఆ మాట ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే పిల్లలు ఇది మాకు సంబంధించిన సబ్జెక్టు కాదు అనుకోకూడదని చెప్తున్నాను ఇక్కడ. అందుకు ఉదహరించడం జరుగుతున్నది ఇక్కడ. జ్ఞానం మనిషి అయిన వాడి కోసం చెప్తున్నాడు కనుక మనుషులందరికీ, లేదండి పెద్దవాళ్ళకి అర్థమవుతుందంటే ఆ వివేచన చేయకుండా వయస్సు పెరిగితే అర్థం చేసుకునే శక్తి అప్పుడు క్షీణిస్తుందని కూడా చెప్తున్నాం ఇక్కడ. దయచేసి తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకే బుద్ధి బాగా పనిచేసేటప్పుడే విచారణ మార్గంలో ఉండాలి. ఎందుకంటే విచారణ బుద్ధి యొక్క పని కనుక ఇది గ్రహిస్తే చాలు ఇక్కడ. అందుకే విశేషమైనటువంటి సాంఖ్యానికి మరొక అర్థం ఉన్నది. సమ్యక్ ఖ్యాతమితి సాంఖ్యం. ఇది ఒక నిర్వచనం. సమ్యక్ ఖ్యాతం అంటే చక్కగా చెప్పబడినది. ఇది సాంఖ్యం అనే మాటకు అర్థం ఏంటి? సమ్యక్ ఖ్యాతం. ఇప్పుడు భగవద్గీతలో ఎందుకు దాన్ని సాంఖ్యం అని చెప్పారో తెలిసింది కదా. ఎప్పుడు సమ్యక్ అవుతుంది? పరమాత్మ తత్వాన్ని తేటగా స్పష్టముగా సంపూర్ణముగా ప్రతిపాదించింది కనుక దాని పేరు సాంఖ్యము అంటారు ఇక్కడ. అందుకే భగవద్గీతలో సాంఖ్యం అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? కానీ సంఖ్యాత్మకంగా చెప్పినందుకే కాదయ్యా, సమ్యక్ ఖ్యాతమితి సాంఖ్యం అనే అర్థాన్ని కూడా మనం గ్రహించి ఈ సాంఖ్యాన్ని ఇప్పుడు చెప్తున్నాడు. అథతే సంప్రవక్ష్యామి తత్వానాం లక్షణం పృథక్. పృథక్ అంటే వేరుగా, వేరు వేరుగా తత్వలక్షణములు చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నావు ఇది? ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ కోసం కాదు. యద్విదిత్వా విముచ్యేత పురుష ప్రాకృతైర్గుణై. ఏది తెలియడం చేత పురుషుడు అనగా జీవుడు ప్రాకృతిక గుణబంధముల నుంచి విడిపడతాడో ఆ ప్రయోజనార్థం నేను ఈ జ్ఞానాన్ని చెప్తున్నాను అని చెప్పి ఇక్కడి నుంచి స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ, ఎత్త త్రిగుణమవ్యక్తం నిత్యం సదసదాత్మకం ప్రధానం ప్రకృతిం ప్రాహు అవిశేషం విశేషవత్. ఇది చాలా చక్కని మాట. అవిశేషం విశేషవత్ అంటే ప్రకృతి అని ముందు ఒకటి ఉన్నది. ఈ ప్రకృతికి పేరు అవ్యక్తమని, ప్రధానమని, నిత్యమని, సదసదాత్మకమని పేరు. అంటే కార్యకారణాత్మకమైనది ప్రకృతి. ఇది ఎలాంటిదంటే ఒక వస్త్రము తయారు కాకముందు దూది కండి ఎలా ఉంటుందో అలాగా అని చెప్పుకోవచ్చు. అప్పుడు తయారైన వస్త్రములు ఉన్న దారాలన్నీ ఎక్కడున్నాయి? దూది కండెలోనూ ఉన్నాయి ఇక్కడ. అందుకే అవిశేషం విశేషవత్ అంటే అవి వేరువేరుగా ప్రకటింపబడకపోయినా వాటి యందున్నది అని చెప్పడానికి మాట చెప్పారు ఇక్కడ. దీనికి ప్రధానమని పేరు. ఇది మొట్టమొదటి ఉంటుంది, ఇది ప్రకృతి యొక్కది. ఇదే తర్వాత వివిధములుగా విస్తరిస్తూ ఉంటుంది. ఆ విస్తరించినప్పుడు సంఖ్య చెప్పుకుంటున్నాం. అది ఏ కారణం చేత విస్తరిస్తుందని మళ్ళీ తెలుసుకుందాం. ఆ ప్రకృతియే మనకు విస్తరించినటువంటి జగద్రూపంలో కనబడుతున్నది. అది సంఖ్యల రూపంలో విస్తరిస్తూ కనబడుతుంది. పంచభిహి పంచభిహి బ్రహ్మ చతుర్భిర్ దశభిస్తదా ఏతశ్చతుర్వింశతికం గణం ప్రాధానికం విదుహు. ఇప్పుడు సంఖ్యను ఎందుకు వచ్చింది తెలుసా? ప్రాధానికం అంటే ప్రధానమైన ఆ ప్రకృతి యొక్క సంఖ్యను చెప్తున్నాడు. 5 5 4 10 కలిపితే ఎన్నయ్యాయి? చతుర్వింశతికం, 24 అన్నాడు ఇక్కడ.